Hi friend, welcome to Lavanya. నేను ఇప్పుడు రెండు బాక్సులలో రైస్ నానబెట్టిన రైస్ చూపిస్తున్నాను కదా. ఇది పెద్ద బాక్స్లోదేమో చకినాలకి, చిన్న బాక్స్లోదేమో అరిసెలకి. ఒకరోజు ముందే నైట్ నానబెట్టేసి ఉంచారనమాట. తెల్లారి మరపట్టించిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఒక వన్ కేజీ వరకు చక్కెర తీసుకున్నాము. ఇంట్రెస్ట్ లేని చక్కెర అంటే నచ్చని వాళ్ళు ఇంకా బెల్లం అయితే బాగుంటుంది తినడానికి, చూడడానికి, ఆరోగ్యానికి కూడా. మేమైతే చక్కెర వేసి చేసాము. ఇది కొంచెం బెల్లం ఉంది, నా కోరిక కోసం మా అమ్మ వేసిందన్నమాట. ఇలాగైతే స్టవ్ మీద పొయ్యి మీద పెట్టేసి ఒక చిన్న గ్లాస్, ఒక కప్పు వరకు వాటర్ వేసి పానకం పట్టుకోవాలి. ఆనకం అంటారు కొంతమంది, పానకం అంటారు, పాకం అంటారు. చిన్న మంట మీద పెట్టుకొని ఇందులో నువ్వులు ఇందులోనే వేసుకుంటున్నాము. కొంతమంది చేసేటప్పుడు పైన వేస్తారు, మేము ఇందులోనే వేస్తున్నాము. ఇది ఇలా మరుగుతూ ఉంటే మనము దీన్ని కలుపుతూ ఉండాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నాను. మరీ తీయగా ఉండకుండా సాల్ట్ వేసుకుంటే అంత తీపి రాదన్నమాట, మీడియం ఉంటుంది. దీన్ని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ చక్కెర బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి, కరిగిపోవాలి అనేది ఏం లేదు. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నా. చూసారు కదా, ఇలా నురగైతే వస్తుంది. ఇది పాకం అన్నమాట. ఇప్పుడు ఇది పక్కన ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్ది వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఈ పాకాన్ని వేసుకుంటే ఇట్లా గడ్డలాగా, గడ్డ కట్టినట్టు ఉండలాగా రావాలి. కదలకుండా ఉండాలన్నమాట. వాటర్లో వేస్తే వాటర్లో కలిసిపోయేలా కాకుండా కదలకుండా ఉండాలి. పాకం వచ్చిందన్నమాట. మరీ ఎక్కువైతే విరిగిపోతాయని చెప్పిందమ్మ. మొత్తానికి రాకుండా ఉంటే రావు అని చెప్పింది. ఇలాగైతే మీడియంలో చేసుకోవాలి, మరీ ఎక్కువ ముదరకూడదని చెప్పింది. చేసేటప్పుడు ariselu విరిగిపోతాయంట, మీడియంలో ఉంచాలి.
చూసారు కదా, చిక్కగా వచ్చింది. నేను మీకు అందరికీ బాగా కనిపించాలని చెప్పేసి రెండు మూడు సార్లు అడిగాను, ఇంకా వెయ్యి మళ్ళీ వేయని చెప్పి ఇలా చూసాను అనమాట. చేతితో తీసాను, ఉంటే సరిపోతుందంట. ఇంకొకసారి కూడా వేయించి చూపిస్తాను మీకు. చూసారు కదా, చాక్లెట్ లాగా రావాలన్నమాట. వచ్చింది కదా. ఇప్పుడు
నడు.
ఈ ఈ గిన్నెను తీసుకొని పక్కన పెట్టేసి
ముందు చెప్తాను సంగతి గాడిది.
ఆ పాకంని దింపేసుకోవాలి. కలిపేటప్పుడు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అమ్మ క్లాత్తో తీసుకుంది. తీసి పక్కన పెట్టేసింది. ఇక్కడైతే ఒక త్రీ కేజీస్ వరకు పిండి ఉంది, అరిసెల పిండి. దీన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ ఇలా కలపాలన్నమాట గట్టిగా. చూడ్డానికి పాకం కొంచెమే ఉన్నా కూడా త్రీ కేజీస్ పిండి అయితే పట్టింది. అదన్నమాట పాకం స్పెషాలిటీ. ఇలా కలుపుతూ ఉండాలి. ఎలా కలుపుతుందో మీరు చూడండి. పిండి వేస్తూనే ఉండట్లేదు, మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసి మొత్తానికైతే కంప్లీట్ చేసేసారు. లాస్ట్లో మా అక్క వాళ్ళ బాబు ఒకసారి నేను కలుపుతామమ్మా, ఒకసారి ఇవ్వు నేను చూస్తాను, నేను కలుపుతాను అని అడిగారన్నమాట. అతనికి కొంచెం కూడా కదలట్లేదు, అంత స్ట్రాంగ్గా ఉండింది. చూపిస్తాను చూడండి. ఇదిగో, అమ్మో చాలా కష్టంగా ఉంది అమ్మమ్మ అంటున్నాడు. సో మొత్తానికి మన పిండి అయితే రెడీ అయిపోయింది. అరిసెల పిండి పాకంతో కలిసిపోయిందన్నమాట. అక్కడక్కడ నువ్వులు కనిపిస్తున్నాయి. భలే, ఇది బెల్లంతో అయితే ఇంకా అందంగా ఉండేది. ఇంకా ఉన్నది పిండి, ఇంకా వన్ కేజీ పిండి పట్టేలా ఉంది. ఆ పిండిని కూడా మొత్తం ఇందులో కలిపేసింది అన్నమాట.
పూర్తిగా రెడీ అయిపోయింది అరిసెల పాకం. ఇప్పుడు పిండి తడి ఆరిపోకుండా ఉండడానికి అని చెప్పేసి పైన ఆయిల్ వేస్తుంది. ఉన్నవాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక కవర్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకొని మీకు ఎంత వెడల్పు కావాలి, ఎంత సైజులో కావాలి అనేది అయితే ఒక చిన్న ఉండ చేసుకొని దాన్ని ఇలాగ అనుకోవాలి. పల్చగా వస్తుంది అనుకుంటే ఇంకొద్దిగా పిండి తీసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇది చిన్నగా ఉంది, అలాగే పలచగా కూడా ఉంది. ఇంకొద్దిగా వేసేసి అమ్మ రెడీ చేసింది. ఎక్కువ అమ్మనే చేస్తుంది ariselu, ఇంకెవరు చేసినా నచ్చదు నాకు. మా అమ్మ చేసినవి మాత్రమే నచ్చుతాయి, అంత బాగా చేస్తుంది అన్నమాట. బెల్లం లేదని చిన్న బాధ తప్ప బాగా వచ్చాయి. పూరిలాగా పొంగాయి అన్నమాట. చివరి వరకు చూడండి, అందంగా వచ్చాయి. ఫైనల్గా మనకు ఇంత పిండితో ఎన్ని ariselu వచ్చాయి అనేది కూడా లాస్ట్లో చూపించాను, చూడండి. ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకుంటే తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. వెంట వెంటనే వేయకూడదు. ఇప్పుడు ఇది నూనె సరిగా వేడి అవ్వలేదు, అయినా సరే నేను తీసి చూపించాను. నెక్స్ట్ కొంచెం వేడైన తర్వాత కూడా వీడియో తీశాను, అది ఎలా ఉందో కూడా చూడండి. ఇక్కడ నుండి చూడండి ఎంత బాగా వచ్చాయి ariselu అనేది. చూసారా, సూపర్గా పొంగుతున్నాయి. ఇప్పుడు ఫుల్ హీట్ అయిందనమాట ఆయిల్. దీన్ని బట్టి నాకేమర్థమైందంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఆయిల్ బాగా వేడున్నప్పుడే ఇది వేసుకోవాలి. కొంచెం వేడైన తర్వాత వేసుకుంటే గట్టిగా అవుతుందన్నమాట. సూపర్ స్పాంజ్లా వస్తున్నాయి మన ariselu అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. అమ్మ వేయడము, నేను తీయడము ఈజీ అయిపోయింది పని మాత్రం. ఇద్దరు ఉంటే చాలా ఈజీగా సూపర్గా తొందరగా చేసేయచ్చు, హ్యాపీగా తినేయచ్చు. బూరెలాగా బుగ్గల్లాగా బెలూన్స్ లాగా పొంగుతున్నాయి మన ariselu మాత్రం. సో ఎనీవే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you, bye bye. ఇన్ని రెడీ.